ఈ వీడియోను తిలకిస్తున్నటువంటి సభ్యులందరికీ నమస్సులు. ఈ వీడియో యొక్క ప్రత్యేకత ఏంటంటే, కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో బ్యాంక్ కోచింగ్కు వచ్చినటువంటి ఉద్యోగార్థులు ఇప్పటికే మూడు నెలలైంది వాళ్ళ తరగతులు ప్రారంభించి. ఈ మూడు నెలల నుండి వాళ్ళు G K, current affairs, English, arithmetic and reasoning classes వింటున్నారు. మరి వింటుంటేనే, జస్ట్ వింటే సరిపోయిందా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి పెట్టడం జరిగింది. దాని గురించి చెప్పబోయే ముందుగా నేనెవరో ఒక రెండు మాటల్లో చెప్తాను. నా పేరు ఈవి నారాయణ. నేను గుంటూరులో తెల్లాకుల జాలయ్య పోలిశెట్టి సోమసుందరం అనేటువంటి కళాశాలలో ఎకనామిక్స్ లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, అలాగే ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. ఆ కాలంలో అనేక మంది విద్యార్థులు నా దగ్గరికి వస్తూ ఉండేవారు. ముఖ్యంగా పేపర్ అమ్మి రోజు పేపర్ వేసి ఇళ్లల్లో చదువుకునేవాళ్ళు, రిక్షా దొక్కి చదువుకునేవాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులు కూలికి వెళుతుంటే వాళ్ళతో పాటు కొంతకాలం కొంత టైం కేటాయించి మళ్ళీ కాలేజీకి వచ్చేవాళ్ళు. ఇలాంటి వాళ్ళు అనేక మంది నా దగ్గరికి వచ్చి ఇలా సంగతి సార్, మా ఆర్థిక పరిస్థితులు ఇవి అని చెప్తూ ఉండేవాళ్ళు. ఇవన్నీ కూడాను కులాలకు అతీతంగానే. మరి చూసినప్పుడు ఒక వ్యక్తిగా నేను చేసేటువంటి పెద్ద సహాయం ఉండదు. అందుకని వాళ్ళకి ఆ రోజుల్లో చేయగలిగింది చేసినా ఒక సంస్థా రూపంగా చేద్దాం అనేటువంటి లక్ష్యంతో ఆరు ఐదు రెండు వేల ఐదున కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అనేటువంటి ఒక ట్రస్ట్ను స్థాపించాము. అది ఆ రోజుల్లో ఒక లక్ష రూపాయలతో స్థాపించినటువంటిది. ఇప్పటికీ అది కార్పస్ ఫండ్ రెండు కోట్ల పాతిక లక్షలకు రీచ్ అయ్యింది. అంటే ఎందుకు ఇది అని అంటే, దాని నుంచి వచ్చేటువంటి ఈ వడ్డీని ఈ రాష్ట్రంలోనూ తెలంగాణ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి ప్రతిభ కలిగినటువంటి పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు అలాంటి వాళ్ళకి దాదాపు రెండు కోట్ల రూపాయలు ఇచ్చాం. మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారని మేము ఒక సర్వే జరిపితే అనేక మంది వాళ్ళ ఉద్యోగాలు లేవు. ఎందువలన అని కనుక్కుంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి, గ్రామాల నుంచి రావడం, ఒక భాష పైన పట్టు లేకపోవడం, ఏమి చెప్పాలనుకున్నటువంటి దాన్ని చెప్పలేక బెరుకుగా ఉండటం, ఇలాంటివన్నీ చూసాము. మరి ఇలాంటి వాళ్ళ వీళ్ళంతా కూడాను పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే. ఎందుకంటే మనం స్కాలర్షిప్లు ఇచ్చింది పేద కుటుంబాలకు వచ్చినటువంటి వాళ్ళకే ఇచ్చాము, అన్ని కులాలు అన్ని మతాల్లో కూడా. అందుకని ఇలాంటి ఒక శిక్షణ సంస్థను స్థాపించేట్లయితే వీళ్ళకి ఉద్యోగాలు కూడా వస్తాయి కదా. మనము మన స్థాయిలో మనం హెల్ప్ చేయగలిగినంతమంది పేద ఉద్యోగార్థులకి సహాయం చేద్దామనేటువంటి లక్ష్యంతో ఈ కౌండిన్య్ ఐఏఎస్ అకాడమీ అనేటువంటి దాన్ని ప్రారంభించాం. మరి ఈ లక్ష్యంలో ఎందుకు విద్యార్థిగా మీరు చదువుకునేటప్పుడు స్కాలర్షిప్లు ఉన్నాయి, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, ఎట్లాగో అట్లా దాన్ని మీరు పూర్తి చేస్తున్నారు. ఉద్యోగ శిక్షణకు వచ్చేటప్పటికీ ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో నాకు తెలిసినంత వరకు ఎక్కడ కూడా ఇదిగో తక్కువ ఫీజుకి వీళ్ళని వీళ్ళకి అవకాశం ఇద్దాము శిక్షణ అనేటువంటిది లేదు, లాభాపేక్షతోనే చేస్తున్నాయి. అయితే వాళ్ళు కూడా అక్కడక్కడ కొంతమందిని చూసి మంచి ప్రతిభ కలిగిన వాళ్ళని కాస్త రాయితీ ఇస్తారేమో కానీ యూనిఫామ్గా రాయితీ ఇద్దామనేటువంటి లక్ష్యం ఒక్క కౌండిన్య ఐఏఎస్ అకాడమీకే ఉంది. ధనికుడు కావచ్చు, చేరనివ్వండి, పేదవాడు కావచ్చు, చేరనివ్వండి, మధ్యతరగతి వాడు కావచ్చు, చేరనివ్వండి, అందరికీ ఈ రాష్ట్రంలో ఎంతెంత ఫీజులు అయితే వసూలు చేస్తున్నారో లాభాపేక్షతో దానికి సగానికి సగం మాత్రమే వసూలు చేద్దామనేటువంటి లక్ష్యంతో ఈ కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో బ్యాంక్ కోచింగ్ ప్రారంభించాం. బ్యాంక్ కోచింగే ఎందుకు ప్రారంభించామంటే గ్రూప్ టూ ప్రారంభించాము. చాలా సంవత్సరాల తర్వాత గ్రూప్ టూ పడితే ప్రారంభిస్తే పన్నెండు మందిలో ఆరుగురు సెలెక్ట్ అయ్యారు. మరి మనం తీసుకున్న ఫీజు పదివేల రూపాయలు, ఫ్యాకల్టీకి ఏడెనిమిది లక్షల రూపాయలు పే చేయాల్సి వచ్చింది. ఎందుకనంటే మన ఫ్యాకల్టీ అంతా కూడా హైదరాబాద్ నుంచి మనం తీసుకొచ్చాము. ఫ్యాకల్టీకి వచ్చేసేవరకు మనం తక్కువ ఫీజు తీసుకుంటున్నాం కదా అని ఫ్యాకల్టీలో రాజీ పడే పరిస్థితే లేదు. అందుకనే ఇవాళ మీరు చూస్తున్నారు, ఫీజు తీసుకున్నా తీసుకోకపోయినా బెస్ట్ ఫ్యాకల్టీని మాత్రమే నియమించాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది మనం మన మేనేజ్మెంట్ అంతా కూడాను. అందువల్లనే అలాంటి ఫ్యాకల్టీని తీసుకొస్తున్నాం. ఎందుకు మళ్ళా నేను ఒక్కటే చెప్తా, ఏ పేద డిగ్రీ పూర్తి చేసినటువంటి విద్యార్థి కూడా ఉద్యోగ శిక్షణకి వెళ్ళాలనంటే ఈ రాష్ట్రంలో కౌండిన్య్ ఐఏఎస్ అకాడమీ అనేటువంటిది ఒకటి ఉంది. కౌండిన్యపురం వెనిగండ్ల గ్రామం దగ్గర. అక్కడికి వెళ్ళేట్లయితే ఏ ఏ రూపమైనటువంటి లాభాపేక్ష లేకుండా మంచి ఫ్యాకల్టీతో, అన్ని రకాల వసతులతో, మంచి వాతావరణంలో, పచ్చటి వాతావరణంలో, సినిమాలు షికార్లు వెళ్ళాలన్నా వెళ్ళడానికి అవకాశం లేనటువంటి ఒక మంచి ఒక భవనంలో ఈ క్లాసులు నడుపుతున్నారు అనేటువంటిది ఇప్పుడు కాకపోయినా రెండేళ్లకైనా మూడేళ్లకైనా తప్పనిసరిగా కౌండిన్య్ ఐఏఎస్ అకాడమీకి రావాలనేటువంటి కోరికతోనే ఈ కౌండిన్య్ ఐఏఎస్ అకాడమీలో మనం ఈ బ్యాంక్ కోచింగ్ స్టార్ట్ చేసాం. మరి గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇలాంటివి ఎప్పుడు వస్తాయో, ఎప్పుడు ప్రారంభిస్తారో తెలియదు. రాసిన తర్వాత వాళ్ళకి వస్తాయో రావో తెలియదు. ఆ రిజల్ట్స్ రావు తొందరగా, మళ్ళా కోర్టులకు వెళ్తారు. ఇలాంటి పరిస్థితులు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఉన్నాయి. అలాంటి వాటినన్నింటినీ పోగొట్టాలనంటే మనం తప్పనిసరిగా బ్యాంకు ఉద్యోగాలు అయ్యేట్లయితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడాను ఏదో ఒక బ్యాంకు జరుగుతూనే ఉంది పోటీ పరీక్షలు. ఇంకా ఏంటంటే రీసెంట్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక అనౌన్స్మెంట్ ఇచ్చింది, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రిక్రూట్ చేసుకుంటాము అని. ఇక నుంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇంజనీరింగ్ విద్యార్థులని రిక్రూట్ చేసుకుంటామని అన్నారు. అంటే ఏంటి అర్థం అక్కడ? ఇక నుంచి మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అవకాశాలు ఉండే ఉద్యోగాలు, ఒక బ్యాచ్ కాకపోతే రెండు బ్యాచ్లు, రెండు బ్యాచ్లు కాకపోతే మూడు బ్యాచ్లు, కనీసం ఒక్క సంవత్సరం కనుక మీరు ఇక్కడ తపస్సు చేస్తే మన నక్షత్రంలో ఉన్నటువంటి గాలిని పీలుస్తూ మీ నక్షత్రానికి సంబంధించినటువంటి నక్షత్రవనాన్ని రోజులు నమస్కరించుకుంటూ ఏ రకపు డిస్టర్బెన్స్ లేనటువంటి ఈ ప్రా ఇక్కడికి వచ్చి నాలుగు నెలల్లోనే రావాలని నా కోరిక, రెండో బ్యాచ్కైనా రావాలని నా కోరిక, మూడో బ్యాచ్లోనైనా వచ్చి తీరాలి.
అనేటువంటి లక్ష్యంతో ఇక్కడ మనం ఇక నుంచి నిరంతరం బ్యాంకు ఉద్యోగాల కోసమే శిక్షణ ఇద్దాం అనేటువంటి ఉన్నది. మరి ఈ నా వీడియోని వీక్షించేటువంటి ప్రేక్షకులందరికీ ప్రత్యేకమైనటువంటి విన్నపం, విజ్ఞప్తి, మీ మీ ప్రాంతాల్లో ఎవరైతే డిగ్రీ పూర్తి చేసుకొని, డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కానీ పూర్తి చేసుకొని ఉద్యోగానికి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు కౌండిన్య ఐఏఎస్ అకాడమీని వెంటనే సంప్రదించండి. ఇక్కడ ప్రతి బ్యాచ్లోనూ అన్ని రకాల వస్తువులు ఉంటాయి. ప్రత్యేకంగా అమ్మాయిలకి ఇక్కడే హాస్టల్ వస్తుంది. దాదాపు వంద మంది అమ్మాయిలు ఉండొచ్చు ఇక్కడ మనకు ఈ దగ్గరే. భోజనాలు ఇక్కడే, టిఫిన్ ఇక్కడే, తర్వాత మధ్యాహ్నం భోజనం ఇక్కడే, రాత్రి భోజనం ఇక్కడే, ఈవినింగ్ టీ కూడా ఇక్కడే. ఈ అమ్మాయిలు ఇక్కడికి వచ్చినటువంటి అమ్మాయిలు ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదు, వాళ్ళ ఇళ్ళకి తప్ప, వాళ్ళ పేరెంట్స్ కనుక మా ఏమండి పంపించమండి అని అడిగితే తప్ప. ఇది మా లక్ష్యాలు. మరి మీరు కూడా సమాజానికి సేవ చేయాలనేటువంటి అభిప్రాయం కనుక ఉండేట్లయితే ఉండి ఉంటుంది. మీ పిల్లల్ని పంపించండి, మీ స్నేహితుల పిల్లల్ని పంపించండి, లేకపోయేట్లయితే మీ బంధువుల పిల్లల్ని పంపించండి, లేక సమాజంలో మీకు తెలిసిన ఏ పేద విద్యార్థినైనా పేద ఉద్యోగార్థినైనా ఇక్కడే పంపించండి. మేము తప్పనిసరిగా అన్ని రకాల వసతులు ఇక్కడ కల్పిస్తాము. మా లక్ష్యం, మా టీం లక్ష్యం కేవలం సేవ తప్ప మరొకటి లేనే లేదు. ఇక్కడ లాభాపేక్ష లేనే లేదు. సో మీ అందరికీ మరొక్కసారి నేను నా శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడ ఇప్పటికే మొట్టమొదటి బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో వచ్చినటువంటి ఈ విద్యార్థినులు, అబ్బాయిలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, వినండి. విన్న తర్వాత మీరు కనుక దీనికి సంబంధించి కనుక నమ్మితే తప్పనిసరిగా మీరు మీ పిల్లల్ని చేర్పించండి. Thank you very much. Thanks a lot.